నమస్తే, welcome to fast news. నేను కవ్య. ఈరోజు గుంతకల్ నియోజకవర్గం శాసనసభ్యులు శ్రీ Gummanur Jayaram గారు మరియు ఆయన సోదరుడు శ్రీ గుమ్మనూరు నారాయణ స్వామి గారు మరియు ఎమ్మెల్సీ అలపాటి రాజా గారు మరియు బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బూచి రాంప్రసాద్ గారు శ్రీ శ్రీ గుంతకల్లప్ప కళ్యాణ మండపం నందు గుంతకల్ నియోజకవర్గంకి సంబంధించిన 33 మంది లబ్ధిదారులకు సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను పంపిణీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే Gummanur Jayaram గారు మాట్లాడుతూ గుంతకల్ నియోజకవర్గం నారా chandrababu నాయుడు గారి సహకారంతో ఆపదలో ఉండి వైద్యం కొరకు హాస్పిటల్లో ఖర్చులు పెట్టుకుని అన్న ఇది పరిస్థితి అని నాకు అర్జీ పెట్టుకోగా వారికి మన ముఖ్యమంత్రి chandrababu గారి సహకారంతో సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా 15,66,886 రూపాయలు అందించి వారి కుటుంబాలకు అండగా నిలిచానని, మీ కుటుంబ సభ్యులకు అండగా ఉండి మిమ్మల్ని ఆదరిస్తానని ఈ సందర్భంగా ఎమ్మెల్యే Gummanur Jayaram గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గుంతకల్ నియోజకవర్గ కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
మనము ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఛాలెంజ్ తీసుకోవాలి. ప్రతి గ్రామం నుంచి ప్రతి నాయకుడిని మనం పిలుచుకొని దాదాపుగా 35,000 మనకిస్తే 45,000 కూడా వస్తామని చెప్పి మనం ఈ సందర్భంగా మీరందరి తరపున కూడా నేను మాట ఇస్తూ ఉన్నాను. ఖచ్చితంగా గుంతకల్ నియోజకవర్గం నుంచి వాళ్ళు మామిడి దగ్గర దాదాపుగా పెద్ద షామినేసి అక్కడ ఎవరు వచ్చినా కూడా అక్కడ భోజన కార్యక్రమం కూడా ఖచ్చితంగా ఏర్పాటు చేశాం. ఇది మన ప్రభుత్వం, మన కుటుంబం కాబట్టి ఈ ప్రోగ్రాం మీరు అందరూ కూడా సక్సెస్ చేస్తారని ప్రతి ఒక్కరు కూడా సూపర్ 6 సూపర్ హిట్ అనే ప్రోగ్రాం ఇది చరిత్ర సృష్టించబోతుంది కాబట్టి మీరందరూ కూడా చేయి చేయి కలపాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకోవడం జరుగుతుంది. అందరికీ కూడా నమస్కారం.
నమస్కారం. వేదిక మీద పెద్దలు సూపర్ 6 సూపర్ హిట్ పథకానికి రేపు జరగబోయే 10వ తారీఖు రోజుకి మనందరికీ పెద్దలుగా మన ఆలపాటి రాజన్న గారికి, రాంప్రసాద్ అన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక మీద ఉన్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. మీరందరూ స్వయంవరానికి సిద్ధమా? సమరానికి కాదు, స్వయంవరం. స్వయంవరం అంటే తెలుసు కదా, సిద్ధము కాదు, స్వయంవరానికి సిద్ధమా? సిద్ధమా? ఖచ్చితంగా మీరు సిద్ధంగా ఉన్నారని నాకు అర్థమైంది. రేపు 10వ తారీఖు రోజు మన ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు గారు పెద్ద ఆయన 5 కోట్ల రాష్ట్ర ప్రజలకి అన్ని విధాలుగా ఆదుకుంటాననే ఒక ఉద్దేశంతో, మంచి మనసుతో ఎలక్షన్లో వాగ్దానం చేసిన సూపర్ 6 సూపర్ హిట్ అయిందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలిసిన విషయం. కాబట్టి మనందరికీ బాహుబలిలో ఎలా టార్గెట్ ఇచ్చారో, ఒక తల్లి బాహుబలికి ఒక టార్గెట్, కొడుక్కి ఒక టార్గెట్ ఇచ్చారు. కానీ మనందరికీ మన గుంతకల్ నియోజకవర్గానికి బాహుబలి లాంటి వాళ్ళు మీరు అని చెప్పి మనకు
నాకు ఇచ్చినందుకు వారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. రాయలసీమ ప్రాంతంలో గుంతకల్ అనగానే మరి ఒక పక్క మరలా అలాంటి పూర్వ వైభవాన్ని తెచ్చుకునే అవకాశం ఈనాడు మనందరికీ కలిగింది. మీరు ఇచ్చిన ఆశీస్సులు.
దయచేసి సీఎంఆర్ చెక్ పంపిణీ అయిపోయినా కూడా వాళ్ళంతా అట్లే ఉండాలని బెనిఫిషరీస్ అంతా వాళ్ళతో ఫోటో కార్యక్రమం ఉంటుంది. పార్ల నారాయణ,
ఎవరికి అమ్మ నీ పేరు అమ్మ నబరు అసలు అమ్మకి 1,44,000 రూపాయలు ఇచ్చింది. 1,44,000.
పార్ల నారాయణ, బోయ సూర్యనారాయణ. దయచేసి మధ్యలో దయచేసి చెక్కులు చూసుకున్న వాళ్ళంతా ఉండాలా, వాళ్ళతో ఫోటో దిగుతారా సారు? పార్ల నారాయణ, పోతప్ప వీధి.